Y T family, welcome back to my channel Kousalya Tammisetty. Family, welcome back to my channel Kousalya Tammisetty. ఈరోజు అయితే స్పెషల్ పచ్చి పులుసు, ఎండు మిరగాయలు వేసి పచ్చి పులుసు అయితే చేయబోతున్నాను. బయట మంచిగా వాన పడుతుంది. మా మమ్మీ అయితే ఇట్లా రెయిన్ పడినప్పుడు మంచిగా ఇది చేసేదనమాట, పచ్చి పులుసు ఎండుమిర్చితో. చాలా టేస్టీ ఉంటుంది. బయట రెయిన్ పడుతుంటే మంచిగా తింటే బాగుంటుంది. సో నేను కూడా ఈరోజు ఇది చేద్దామని ట్రై చేస్తున్నా. ట్రై కాదు, ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ చేశాను, బట్ ఇప్పుడు కూడా చేసుకుందామని అనిపించింది. సో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను.
నేను చెప్తాను. నేనేమో మా మమ్మీ ఏం వండుతున్నాయితే నేను చూస్తూ ఉంటా రోజు కిచెన్లో ఎక్కి.
సో దీనికోసం అయితే ఇట్లా గుండుగా ఉండే తపేలు అయితే తీసుకోవాలి బాండి. అప్పుడైతే మనం ఇలా ఇట్లా వెనుపుకోవటానికి బాగుంటుంది. సో బాండి పెట్టిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. వాల్యూమ్ ఇది తగ్గించానండి. చిమ్నీ ఏమో కానీ ఫుల్ గోల ఉంది అసలు, జై అని మామూలు సౌండ్ అట్లా తలనొప్పి కూడా వస్తుంది. బట్ చిమ్నీ వల్ల ఎంత యూజ్ ఉందంటే అసలు ఎండుమిర్చి చెప్తే ఇల్లంతా ఘాటు వచ్చేసిద్ది. అలాంటిది అసలు ఇంత కూడా ఘాటు లేదు చిమ్నీ మూలన, చాలా యూజ్ అవుతుంది. జస్విత వంట చేస్తే పక్కనే ఉంటుంది అనమాట. చిమ్నీ మేము ఫస్ట్ టైం అండి యూజ్ చేయటం, బట్ చాలా యూజ్ ఉంది, చాలా నచ్చింది నాకు. చపాతీలు వేసేటప్పుడు బాగా పొగ వచ్చేసింది కదా, మంచిగా లాగేసుకుంటుంది. సో ఇప్పుడైతే ఇది ఎండుమిర్చి వేపాం కదా, సో దీనికోసమని నేను ఈ బాండి పెట్టుకోమన్నా. అందులో రాళ్ళు ఉప్పేసి మంచిగా పప్పు గుత్తిట్లు మెదుపుకోవాలి. మా మంజు చూడండి, నేను ఎక్కడుంటే ఆడ నా పక్కనే ఉంటాడు. ఇంక ఇట్లా మంచిగా పప్పు గుత్తితో తిప్పుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా గట్టిగా తిప్పేసుకుంటే మెత్తగా మెదిగిపోద్ది. ఇందులోనే వెల్లుల్లిపాయలు పచ్చి వేసుకొని అవి కూడా దంచుకోవాలి. లైట్గా వాటర్ యాడ్ చేసి మనం రుబ్బుకుంటే మెత్తగా అయిపోద్ది. ఇందులోనే కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి అసలు. ఎప్పుడన్నా ఫీవర్ వచ్చినా కానీ నోటికి ఏమన్నా తినాలనిపిస్తే మంచిగా పచ్చి పులుసు చేసుకొని తింటే కడుపు నిండా అన్నం తినొచ్చు. పచ్చళ్ళు ఇది ఉంటే చాలు నాకు, నాన్ వెజ్ కూడా ఏం తింటాము. ఇది రైస్లో కాకుండా మనం రాగి ముద్దలా చేసుకొని సైడ్ డిష్గా పెట్టుకొని కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకున్నా నేను. మనం ఉప్పు పులుపు సరిపోయిందో చూసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు ఇలా మంచి సన్నగా పొడుగుగా కట్ చేసుకొని దాన్ని ఇందులోకి వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి.
అక్కడికి వెళ్ళి నన్ను పిలువు.
ఎప్పుడైనా వాన పడినప్పుడు మా మమ్మీ అయితే ఇది చేస్తారనమాట, చాలా బాగుంటుంది అసలు ఎండుమిర్చి పచ్చి పులుసు అనమాట.
ఇందాక వచ్చారు అక్కోళ్ళ ఇంటికా?
సో ఎప్పుడు చేయమంటూ ఉంటాం మేము. లాస్ట్ టైం కూడా ఎప్పుడో టూ త్రీ మంత్స్ బ్యాక్ కూడా తిన్నట్టున్నాము మా పాతింట్లో. పాతింట్లో అంటే మేము ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ అయిపోయాం కదా, సో అక్కడ అనమాట.
ఫైనల్గా పచ్చి పులుసు అయితే చేసేసాను. ఇప్పుడు టేస్ట్ చూడాలి, కారం ఎంత ఉంది, ఉప్పు ఎంత ఉంది, పులుపు సరిపోయిందా లేదా. భలే ఉంది. ఇప్పుడైతే నేను పోపు పెట్టుకుందాం. Yummy yummy yummy.
Please video చూసేవాళ్ళు ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి.
పోపు పెట్టుకోకుండా ఉట్టిగానే తినొచ్చు, బాగుంటుంది. ఇంకా పచ్చి పులుసు సెట్ చేసేసాం. ఇప్పుడు దీన్ని గట్టిగా పట్టు పట్టాలి. నాన్ వెజ్ కన్నా నాకు పచ్చళ్ళు ఇలాంటివి అంటే చాలా ఇష్టం.
పచ్చి పులుసు అయితే మా ఆయన కూడా టేస్ట్ చేయించేద్దాం.
No, date you have to, okay, four ten.
video తీస్తుంది మా ఆయనకి తెలియదు, ఆయన ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు. మార్నింగ్ రైస్ ఉందని చెప్పి నేను పచ్చి పులుసులో హడావిడిలో పడి రైస్ వండలేదండి. ఈ రైస్ కొంచెమే వండింది, అది కొంచెం తిన్నా నేను. నెక్స్ట్ మళ్ళీ రైస్ వండుకొని మళ్ళీ ఇంకో రౌండ్ వేసేసా. చాలా బాగుంది. వీడియో చూస్తుంటేనే నాకు మళ్ళీ నోరు ఊరుతుంది తినాలని. భలే పుల్లగా కారంగా చాలా బాగుంది అసలు, చాలా టేస్టీగా ఉంది.
అలాగే.
సో రీసెంట్గా ఏం జరిగిందంటే ఒక టూ వీక్స్ బ్యాక్ మేము అదే తిరుమల వెళ్ళొచ్చామన్నమాట. అప్పుడు ఇంకా చికెన్ పచ్చడి చేద్దామని చెప్పి చికెన్ అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఆ పచ్చడి అంతా ప్రిపేర్ చేశాను. సో ఆ రోజు ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీ ఆ టైంలో నాకు ఫుల్గా అసలు స్టమక్ పెయిన్, అంటే అసలు నిలబడలేని కూర్చోలేని పరిస్థితి అనమాట. తగ్గిద్దిలే అని చెప్పి మజ్జిగ తాగాను, సిరప్ ఏదో ఉంటే అది ఇచ్చింది మా వదిన, అది తాగాను. అసలు కంట్రోల్ అంటే అవ్వలేదండి, చాలా అసలు నిలబడలేకపోయా, కూర్చోలేకపోయా, అంత విపరీతంగా అయిపోయింది. తగ్గి తగ్గిద్దని నెగ్లెక్ట్ చేసేసాను. అసలు ఎంతసేపటికి తగ్గట్లేదు. సో మా ఆయన ఏమో ఇంట్లో ఉండి వర్క్ చేస్తున్నాడు, ఆయన హాస్పిటల్కి వెళ్దామంటే నేను తగ్గిద్దిలే అని చెప్పాను. బట్ అసలు ఇంకా నా వల్ల కాల. ఇంకా ఎట్లా అయితే టెన్కి ఆ టైంకి ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయాం. హాస్పిటల్కి వెళ్ళేసరికి ఆ దాదాపు మూడు హాస్పిటల్కి వెళ్ళి తిరిగామండి. అక్కడ హాస్పిటల్ కూడా క్లోజ్ అయ్యింది. మా అమ్మ వాళ్ళు విజయవాడ, విజయవాడలో కొండపల్లి అనమాట. కొండపల్లి బొమ్మలు వినే ఉంటారు కదా, ఆ ఊరు మా అమ్మ వాళ్ళది.
పిలవమన్నాలి అక్కడికి వెళ్ళాక.
ఇంకెట్లా అయితే ఒక హాస్పిటల్ ఉండిందనమాట. అందులో అందులోకి వెళ్తే వాళ్ళు బీపీ అంతా చెక్ చేసి చెక్ చేశారు ఫస్ట్. తర్వాత ఇట్లా సిచ్యువేషన్ ఇలా ఉందని చెప్తే వాళ్ళు నరాలకి ఒక రెండు ఇంజక్షన్లు అయితే ఇచ్చారు. ఫుల్ వామిటింగ్స్ అండి, దారిలోనే ఇంట్లోనే వామిటింగ్స్, ఫుల్గా మోషన్స్, అసలు మామూలుగా లేదు పరిస్థితి.
పిలవమన్నాలి అక్కడికి వెళ్ళాక.
ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి దాదాపు లెవెన్ అయిపోయింది. ఇంక ఇంటికి రాగానే కూడా దాదాపు మేము లెవెన్కి వస్తే నేను పడుకునేసరికి టూ ఓ క్లాక్ అయిపోయింది. అసలు అంత ఇంటికి వచ్చినా కానీ దాదాపు త్రీ అవర్స్ చాలా ఇబ్బంది పడ్డానండి. సో మా మమ్మీ, డాడీ, మా అన్నయ్య వాళ్ళు, మా హస్బెండ్ వీళ్ళందరూ చాలా కంగారు పడిపోయారు ఏమైందని. మనం బాగుంటేనే కదా వాళ్ళు కూడా కాస్త నిద్రపోతానికి. ఎట్లా అయితే టూ థర్టీకి ఆ టైంకి అయితే ఇంకా తగ్గింది నాకు. అయితే ఇంక తగ్గిపోయేసరికి మా ఆయన అయితే హాస్పిటల్ అడ్మిట్ అవుదామన్నారు. అంటే సిచ్యువేషన్ అంత ఘోరంగా అయిపోయింది, అంత ఇదిగా అయితే స్టమక్ పెయిన్ వచ్చింది. హాస్పిటల్ అడ్మిట్ అంటే తెలిసిందే కదా, వేలు వేలు ఖర్చు, అది కాక ఇంకా అక్కడ ఉన్నామంటే పిల్లలు ఎంత ఇదైపోతుంది, ఎందుకులే తగ్గిదిలే ఇంజక్షన్లు అయితే ఇచ్చారు కదా అని చెప్పి నేనైతే ఇంకా వద్దని చెప్పాను.
వద్దు వద్దు, వేయకూడదు అప్పుడే.
ఇంకా టూ థర్టీకి ఆ ఆ టైంకి అయితే తగ్గిందండి. ఇంకా నెక్స్ట్ డే అయితే మా మమ్మీ, మా డాడీ, మా అన్నయ్య అయితే నాకు ఫుల్గా క్లాస్ పీకారు. నేను ఫుల్గా పచ్చళ్ళు ఇది తింటానమాట, పచ్చళ్ళు ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటా. సో వాళ్ళు అన్నారు ఇవంతా ఒకేసారి చూపించదు, ఇట్లా ఒక్కసారిగా బయటపడేసిద్ది, సో నువ్వు పచ్చళ్ళు, కారాలు, మసాలాలు ఇవన్నీ తగ్గించుకోవాలని గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చారు. సరే అన్నీ ఇంకా కంట్రోల్ చేసుకుంటానని మా మమ్మీ, డాడీ, అన్నయ్యకి అయితే చెప్పానమాట.
పిలవమన్నాలి అక్కడికి వెళ్ళాక.
ఇంకా ఈ పచ్చి పులుసు చేసిన రోజు మా మమ్మీ కాల్ చేసింది, కూర ఏం చేసామంటే పచ్చి పులుసు అని చెప్పా. పిచ్చ తిట్లు తిట్టింది నన్ను. మొన్నే కదమ్మా అంత కడుపు నొప్పితో బాధపడ్డావు, మళ్ళీ ఎందుకు చేసుకున్నావని మా అమ్మ అయితే నన్ను గట్టిగా తిట్టింది. ఇంకా తినలేమని చెప్పాను. మన ఆరోగ్యాన్ని అయితే మనమే కాపాడుకోవాలండి. సో ఇంకా ఇవైతే తగ్గించాలి నేను. ఇది నా పచ్చళ్ళు పచ్చి పులుసు యొక్క స్టోరీ. ఫైనల్గా మా వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Thanks for watching. Bye bye.
Bye bye, take care.
Take care.